క్రీస్తునందు ప్రియమైన వార్లారా, మర్నాథ యాత్రికుడి ప్రయాణం గ్రంథకర్త జాన్ బన్యన్ గారిచే రచించబడిన పరలోకము మరియు నరకములను గూర్చిన దర్శనములు అనే పుస్తకం ఆడియో కంటిన్యూషన్. ఆ తర్వాత ఆ వ్యక్తి తన ప్రక్కనున్న దురాత్మ వైపు తిరిగి ఇలా అన్నాడు, కానీ శాపగ్రస్తమైన దురాత్మ, ఇదంతా కేవలం నీ శోధనల వల్లనే జరిగింది. నేను చేసిన పాపాలన్నీ కేవలం నీవు నన్ను శోధించటం వల్లనే నేను చేశాను. ఇప్పుడు నీవు నాకు హితబోధ చేస్తున్నావా? తప్పంతా నాదేనని నా వైపు నీవిప్పుడు వ్రేలెత్తి చూపిస్తున్నావా? నీకు ఒక రక్షకుడు ఇవ్వబడలేదని నీవు అంటున్నావు. అయితే నిరంతరం శోధించే నీలాంటి శోధకుడు నాకుండినట్టుగా నీకు శోధకుడెవడూ లేడుగా. ఈ మాటలకు ఆ దురాత్మ ఎగతాళిగా నవ్వుతూ ఆ వ్యక్తికి ఇలా బదులిచ్చింది, నిన్ను శోధించటం, నిన్ను నరకానికి నడిపించటం నా పని. ఈ విషయాన్ని భూలోకంలోని బోధకులు అనేకసార్లు నీకు చెప్పారు. మేము నీ నాశనాన్ని కోరుతున్నామని వారు నీకు స్పష్టంగా చెప్పారు. మేము గర్జించు సింహముల వలె భూమి మీద ఎవరిని మృంగుదుమా అని నిరంతరం ఇటు అటు తిరుగుతూ వచ్చాము. మొదటి పేతురు ఐదు ఎనిమిది. ఇతరులు అనేకులు ఆ బోధకుల మాటలు విని మమ్మల్ని నిరుత్సాహపరిచారు. వారి మాటలను నీవు కూడా వింటావేమోనని ఆ సమయంలో నేను చాలా భయపడ్డాను. అయితే నీవు ఏం చేయాలని మేము ఆశించామో ఖచ్చితంగా దాన్నే నీవు చేస్తూ వచ్చావు. మేము చెప్పినట్లుగా మా పనులన్నీ నీవు చేసినందున ఇప్పుడు మీ జీతాన్ని మేము నీకు తప్పక చెల్లించాలి. ఆ తర్వాత దురాత్మ ఆ వ్యక్తిని వినూత్న పందాలో వేధించటం ప్రారంభించింది. ఆ బాధ భరించలేక ఆ వ్యక్తి భయంకరంగా కేకలు వేయడం ప్రారంభించాడు. అతని బాధను చూస్తూ అతడు వేస్తున్న కేకలను వింటూ ఇక నేనక్కడ ఒక్క క్షణం కూడా ఉండలేకపోయాను. భారమైన హృదయంతో అక్కడ నేను అక్కడ నుండి నేను ముందుకు కదిలాను. ఎపినెటస్. శిక్షకు అప్పగించబడిన ఈ ఆత్మల పరిస్థితి ఎంత విచారకరమైనది. వారు భూమి మీద ఉన్నప్పుడు దురాత్మల దాసులుగా జీవించారు. తాము నరకానికి వచ్చాక ఆ దురాత్మలతోనే శిక్షింపబడుతున్నారు. దేవదూత. ఆదాము వారసులైన మానవ జాతిపై ఈ దురాత్మలకు ఉన్న ద్వేషం చాలా తీవ్రమైనది. అది వర్ణనాతీతమైనది. ఎందుకనగా తాము నరకంలో త్రోయబడి ఉండంగా దైవ కుమారుడు తన మరణం ద్వారా మానవ జాతిని రక్షించటం వారి ద్వేషాగ్ని జ్వాలల్ని మరింత తీవ్రతరం చేశాయి. ఎన్నుకోబడిన వారితో ఎవరినీ పరలోక మహిమలోనికి వెళ్ళనివ్వకుండా నిరోధించటం వారికి సాధ్యమైన విషయం కానప్పటికీ రకరకాల పాపపు శోధనలతో ఈ దురాత్మలు భూమి మీద ఏర్పరచబడిన దేవుని బిడ్డలను నిరంతరం శోధిస్తూనే ఉంటాయి.
భూమి మీద అనేక ఆత్మలు పరలోకాన్ని గురించి కానీ నరకాన్ని గురించి కానీ సరైన అవగాహన కలిగి ఉండనందువల్ల అలాంటి ఆత్మలను ఈ దురాత్మలు సులభంగా తమ ఉచ్చులో బంధించి నిత్య నాశనకరమైన ఈ నరకానికి నడిపించగలుగుతున్నాయి. తమ శోధనలకు లొంగినందుకుగాను ఈ దురాత్మలు మానవాత్మలను ఎలా హింసించి సన్మానిస్తున్నాయో నీవు ఈ పాటికే చూశావు, ఇకను చూడబోతావు. మానవ జాతిపై తమకున్న ద్వేషాగ్ని జ్వాలల్ని ఈ దురాత్మలు ఇలా ప్రదర్శిస్తూ సంతృప్తి నొందుతున్నప్పటికీ వాస్తవానికి ఇవి భూమి మీద తమ మాట విని ఇష్టపూర్వకంగా పాపం చేసిన పాపులకు నిర్ణయించబడిన శిక్షను అమలు చేసే సర్వోన్నతుడగు దేవుని ప్రతినిధులుగానే ఇక్కడ ఉన్నాయి. అలా మేము ఇంకొంత ముందుకు వెళ్ళాక తీవ్రమైన ద్వేషంతో ఏ మాత్రం విరామం లేకుండా దురాత్మలు నిరంతరం తమపై అగ్ని గంధకములను వేస్తుండగా భయంకరమైన వేదనను అనుభవిస్తూ ఆ వేదనలను భరించలేక తమ పళ్ళు కొరుకుతూ బిగ్గరగా కేకలు వేస్తున్న విస్తారమైన పాపాత్మల సమూహాన్ని మేము చూశాము. ఆ పాపాత్మలు దురాత్మలు పెట్టే బాధను భరించలేక భయంకరంగా దేవుణ్ణి దూషిస్తూ తమ చుట్టూ ఉన్నవారిని దూషిస్తూ తమ్మును తాము నిందించుకుంటూ ఉన్నాయి. నేను అక్కడ ఆగి అలా ఆ పాపాత్మలను హింసిస్తూ ఉన్న ఒక దురాత్మను చూచి వారిని అంత భయంకరంగా ఎందుకు హింసిస్తున్నారని అడగకుండా ఉండలేకపోయాను. దురాత్మ: వీరందరూ ఇంతటి శిక్షకు పాత్రులే. వీరు ఇతరులకు పరలోక మార్గాన్ని బోధించి తాము మాత్రం నరకాన్ని ప్రేమించి ఇక్కడకు చేరుకున్న శాపగ్రస్తులు. వాస్తవానికి వీరు భూలోకంలో నరకలోకానికి ప్రతినిధులుగా పనిచేశారు. కావున ఇక్కడకు నరకలోకపు ప్రతినిధులుగా వచ్చిన వీరిని గొప్పగా గౌరవించాల్సిన బాధ్యత మా మీద లేదంటావా? తమ తమ క్రియల చొప్పున వారిలో ఎవరెవరికి ఎంత భాగం ఇవ్వాలో నిదానించి చూసి మరీ మేము వారి వారి భాగాన్ని వారికి ఇస్తున్నాము. ఈ విషయంలో మేము చాలా జాగ్రత్త వహిస్తున్నాము. తాము చేసిన పాపాలకు మాత్రమే గాక తమ సిద్ధాంతాల ద్వారాను తమ మాదిరి జీవితం ద్వారాను తాము దారి మళ్లించిన వారి విషయంలో కూడా వీరు జవాబుదారీగా ఉన్నారు. ఎపినెటస్: నీవు చెప్పిన విధంగా వారు నరక ప్రతినిధులైనప్పుడు వారికి మీ కృతజ్ఞతను వ్యక్తపరుస్తూ వారికి కాస్తైనా మీరు దయా కనికరాలను చూపాల్సిన అవసరం లేదా? దురాత్మ: వారు గాని మరెవరైనా గాని దురాత్మలమైన మా వద్ద నుండి కృతజ్ఞతను దయా కనికరాలను ఆశిస్తున్నారంటే వారు మమ్మును తప్పుగా అర్థం చేసుకుంటున్నారన్న మాటే. ఎందుకంటే అవి మా స్వభావానికి విరుద్ధమైనవి. కృతజ్ఞత, దయ, కనికరం, జాలి ఇవన్నీ సద్గుణాలు. ఈ సద్గుణాలను మేము అమితంగా ద్వేషిస్తాం. అవి మాకు శాశ్వతమైన శత్రువులు. భూమి మీద వారు ఉన్నప్పుడు మేము ఈ విషయాలన్నిటినీ వారికి చెప్పలేదన్నది వాస్తవం. ఎందుకంటే అక్కడ వారికి అబద్ధాలు చెప్పి వారిని మోసగించటమే మా పని. అయితే వారు ఇక్కడికొచ్చాక విమోచన ఏమాత్రం సాధ్యం కాని నరకంలో వారు భద్రపరచబడిన తర్వాత మమ్మును విశ్వసించి వారు ఎంత బుద్ధిహీనంగా ప్రవర్తించారో వారికి మేము వివరిస్తాం. ఈ దురాత్మ నుండి మరికొన్ని దురాత్మల నుండి నేను విన్న మాటలను గురించి నేను లోతుగా ఆలోచించిన తర్వాత పరలోక మార్గంలో ప్రవేశించిన పాపుల కోసం శత్రువు ఆ మార్గంలో ఎన్ని ఉరులను అమర్చాడో నాకు అర్థమైంది. ఆ విషయాన్ని గురించి నేను మరింత ధ్యానించినప్పుడు కేవలం చెప్పనశక్యం కాని దేవుని ఉచిత కృప ద్వారా మాత్రమే ఒక పాపి పరలోకంలో చేరగలడని నేను తెలుసుకున్నాను. కావున కేవలం దేవుని కుమారుడు జరిగించిన విమోచన కార్యం మాత్రమే ఆయన ప్రజలను వారి పాపముల నుండి రక్షించి రాబోవు ఉగ్రత నుండి వారిని విడిపించగలదని నేను స్పష్టంగా గ్రహించాను. మొదటి తెస్సలోని ఒకటవ అధ్యాయం పదో వచనం. అయితే ఆయన ప్రతిపాదించిన కృపా ప్రతిపాదనలను త్రోసిపుచ్చి నాశన పురుషునితో తమ్మును తాము ఐక్యపరుచుకున్న ప్రజలు ఎంత బుద్ధిహీనులో నన్న విష విషయాన్ని కూడా నేను గ్రహించాను. ఈ విషయాన్నే నాతో ఉన్న నా మార్గదర్శియగు దేవదూతతో నేను అన్నాను. దేవదూత, వారి పాపమే వారి హృదయాలను అలా కఠినపరచి వారి కళ్లకు గురుడితనం కలుగజేస్తుంది. దానిని బట్టియే వారు సరైన నిర్ణయాలను తీసుకోలేకపోతారు. పరిశుద్ధాత్ముడు వారి హృదయ కాఠిన్యాన్ని, వారి గురుడితనాన్ని తీసివేసేంత వరకు వారిలో ఆ అజ్ఞానం కొనసాగుతూ ఉంటుంది. అప్పుడు మాత్రమే వారు నిజమైన వెలుగును చూడగలుగుతారు. అపోస్తల కార్యములు తొమ్మిదవ అధ్యాయం ఒకటి నుండి పద్దెనిమిది. అలా మేము మరి కాస్త ముందుకు వెళ్ళాక అక్కడ ఒక పాపాత్మ అమితమైన బాధతో హృదయ విదారకంగా కేకలు వేస్తూ తన్ను మోసగించి ఆ స్థలానికి తీసుకువచ్చిన వారిని తీవ్రంగా దూషించటం మా కంటపడింది. పాపాత్మ, నేను ఎవరిపైన అయితే ఆధారపడ్డానో వారు నాకు చెప్పిన మాటలు వాస్తవమైనవని, వారు నన్ను సరైన మార్గంలోనే నడిపిస్తున్నారని నేను అనుకున్నాను. నా జీవిత కాలమంతా ఐహిక భోగాలను బాగా అనుభవించుచూ వచ్చానని, చివరిగా నేను నా మరణశయ్యపై ఉన్న సమయంలో ప్రభువా నన్ను దయతో క్షమించు అని పలికితే సరిపోతుందని వారు నాకు చెప్పారు. నన్ను రక్షించడానికి ఆ పలుకులు చాలనని వారు చెప్పిన అబద్ధాలను నేను గ్రుడ్డిగా నమ్మాను. కానీ ఆ మాటలు నన్ను రక్షింపకపోగా అవి నన్ను నిత్య నాశనానికి నడిపించాయి. అయ్యో, నేను నా మరణ శయ్యపై బాధతో కేకలు వేశాను. క్షమాపణ కోసం ఎంతగానో ఆర్జించాను. రక్షణను ఎంతగానో నేను ఆశించాను. కానీ అప్పటికే బాగా ఆలస్యం అయిపోయిందని నేను కనుగొన్నాను. నీకేం పర్వాలేదు, నీవు సురక్షితంగానే ఉన్నావు అని నాతో అంతకు మునుపు పలికిన ఈ శాపగ్రస్తమైన దురాత్మ అప్పుడు నా వైపు చూచి, నేను రక్షింపబడటానికి ఇప్పుడు బాగా ఆలస్యం అయిపోయిందని, ఇప్పుడు కేవలం నరకం మాత్రమే నా కోసం నోరు తెరుచుకుని ఉందని నన్ను అపహాస్యం చేస్తూ పలికింది. ఈ దౌర్భాగ్యపు దురాత్మ చెప్పిన మాటలు కొన్ని క్షణాల్లోనే నిజమయ్యాయి. దురాత్మ, చూసావా, కనీసం నీ చివరి క్షణాల్లోనైనా నీకు నేను నిజం చెప్పాను. నేను చెప్పిన మాటలు నిజమయ్యాయా లేదా? కానీ నీ ఆలోచన ఎంత దుష్టత్వంతో నిండినది. నీ జీవిత కాలమంతా నీవు నీ పాపంలోనూ నీ అపవిత్రతలోనూ ఐహిక భోగాల్లోనూ జీవించి చివరికి మరణించడానికి కొద్ది సమయం ముందు పాప క్షమాపణ కొరకు ప్రయత్నించి పరలోకానికి వెళ్ళాలని ఆశించటం ఎంత విడ్డూరంగా ఉంది. అది సాధ్యమవుతుందని కేవలం ఒక పిచ్చోడు తప్ప మరెవరూ అనుకోరు. తాను మరణించాక పరలోకానికి వెళ్ళాలని నిజంగా ఆశించేవాడు తన జీవిత కాలంలో పరిశుద్ధంగా జీవించాలని ఆశిస్తాడు. కానీ చనిపోయే చివరి క్షణాల్లో ప్రభువా నాపై దయ చూపించు అని పలికితే చాలు పరలోకం వెళ్తావు అని ఎవడో చెబితే నీవెలా నమ్మావు? నీవు కాస్త నీ బైబిల్ను తెరిచి అలా నీతో చెప్పబడిన మాటలు నిజమో కాదో పరిశోధించాల్సిన బాధ్యత నీకు లేదా? పరిశుద్ధత లేకుండా ఎవడునూ ప్రభువును చూడడు, హెబ్రీ పన్నెండు పద్నాలుగు అన్న వాస్తవాన్ని తెలుసుకొనవలసిన అవసరత నీకు లేదా?